హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, ఇక 5 నెలల పాటు ఎలాంటి బిల్లులు చెల్లించే పరిస్థితి లేదని చెప్పి గవర్నమెంట్ తేల్చి చెప్పేసింది. 70,000 కోట్ల వరకు గత ప్రభుత్వం నుంచి వస్తున్న, కంటిన్యూ అవుతున్న ప్రభుత్వ బిల్లులు, అంటే అభివృద్ధి పనులు చేసిన వివిధ డిపార్ట్మెంట్లలో కాంట్రాక్టు పనులు చేసిన బిల్లులకు సంబంధించి పేరుకుపోయిన బకాయిలు చెల్లించే క్రమంలో గవర్నమెంట్ చేతులెత్తేసింది. అది కేసీఆర్ ప్రభుత్వ హయాం నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంతింతాయి వటుడింతాయి అన్నట్టుగా పేరుకుపోయి 70,000 కోట్లకు చేరిపోయిన ఆ బిల్లులన్నింటినీ కూడా చెల్లించే క్రమంలో తొలుత కొంత ఉత్సాహం చూపిన కాంగ్రెస్ సర్కార్ ఆ తర్వాత ఇదే విషయంలో కొంత బద్నాంని మూటగట్టుకుంది. ఎలా? కాంగ్రెస్ సర్కార్ రాగానే 8%, 10% పర్సెంటేజ్ తీసుకొని బిల్లులు క్లియర్ చేస్తున్నారనే ఒక ప్రచారం ముమ్మరంగా సాగింది. ఆ మేరకు డిప్యూటీ సీఎం రేంజ్లో ఇది జరుగుతూ ఉందనే ఆరోపణలు కూడా బయట ప్రచారం కూడా జోరుగా సాగింది. అక్కడ చక్కర్లు కొట్టి ఆ పర్సెంటేజ్ ఇచ్చేసి డిపార్ట్మెంట్ కింద మంత్రుల కింద అనే లెక్కన ఇచ్చేస్తూ ఉంటే బిల్లులు పెండింగ్ బిల్లులు అన్ని క్లియర్ అవుతున్నాయని చెప్పి ఒక ప్రచారం జోరందుకుంది. ఆ మేరకు కూడా కొంతమేర నిధులు కొంత శాంక్షన్ అయ్యి వాళ్ళకు కొన్ని బిల్లులు కూడా ఇచ్చారు. కానీ ఆ తర్వాత ఈ విషయంలో గవర్నమెంట్ సీరియస్ అయింది. ప్రజల వద్ద కొద్దిగా పలచన అయ్యే అవకాశాలు కనబడ్డాయి. తర్వాత ప్రచారం కూడా జోరందుకోవడంతో, బడ్జెట్ కూడా లేకపోవడంతో వివిధ పనులకు ఇవ్వాల్సిన ఎన్నో పెండింగ్ బకాయిలు ఉండడము, చేయాల్సిన పనులు చాలా ఉండడం, నిధులు తక్కువ ఉండడం మూలంగా ఇక ఈ కాంట్రాక్ట్ బిల్లుల విషయంలో చెల్లింపులు చేయకుండా ఉంటేనే మంచిది రెండు రకాలుగా అని ప్రభుత్వం డిసైడ్ అయింది. ఒకటి, పర్సెంటేజ్లు తీసుకుంటున్నామనే బద్నాం ఆదిలోనే, ప్రభుత్వం ఏర్పడిన ఆదిలోనే మూటగట్టుకుంది సర్కార్. ఇక ఆ బద్నాం వద్దనుకుంది. దాంతోపాటు ఖజానా కూడా ఖాళీగా ఉంది. మరి ఏం చేయాలి? ఈ బిల్లుల్ని ఒక 5 నెలల పాటు చెల్లించడం ఆపేస్తున్నాము అని చెప్పేసి ప్రకటించేసింది ప్రభుత్వం. ఇది కాంట్రాక్ట్ రంగానికి మొత్తం చేరిపోయిన మెసేజ్ ఇది. బయట అధికారికంగా వెల్లడించకుండా ఎవరైతే తమను అప్రోచ్ అవుతున్నారో చిన్న, మధ్య తరహా, భారీ తరహా కాంట్రాక్టర్లు, చిన్న తరహా కాంట్రాక్టర్లు లీడర్లనే కలుస్తున్నారు, మధ్య తరహా కూడా లీడర్లనే కలుస్తున్నారు, భారీ తరహా కూడా సీఎం లెవెల్, డిప్యూటీ సీఎం లెవెల్లో కలిసి వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ పర్సెంటేజ్లు సమర్పిస్తూ బిల్లులు పొందుతూ వచ్చారు. అది కొంతమేర నడిచింది. కానీ ఇక ఈ రోజు నుంచి ఈ బిల్లులు చెల్లింపులు ఉండబోవు. ఒక 5 నెలల పాటు దీనిపై బ్యాన్ చేసేసారు, నిషేధం. ఇక ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి బిల్లులు చెల్లించేది లేదు పాత బకాయిలకు సంబంధించి అని గవర్నమెంట్ తేల్చేసింది వాళ్ళకి. ఇక వాళ్ళు ఎన్ని చక్కర్లు కొట్టినా, ఎంత పర్సెంటేజ్ ఇస్తామని చెప్పినా కానీ ఒక నయా పైసా కూడా ఖజానా నుంచి అభివృద్ధి పనులకు సంబంధించిన పనుల విషయంలో పేరుకుపోయిన బకాయిలు ఇక చెల్లించే ప్రసక్తి కనబడడం లేదు. దీనిపై క్లారిటీతో ఉన్నది గవర్నమెంట్. రుణమాఫీ, ఆ తర్వాత ఇప్పుడు రైతు భరోసా దసరా నుంచి అంటుంది, పెన్షన్ల పెంపు, కొత్త రేషన్ కార్డులు, ఇవి చాలా వేరే వేరే హామీల అమలుకు సంబంధించి గంపెడు భారీ భారీ భారం ఎత్తుకుంటున్న సర్కార్ ఈ బిల్లుల విషయానికి వచ్చేసరికి ఖజానా వచ్చినట్టు దీనికే చెల్లించే అది ఉంది కాబట్టి ఇక ఇది వద్దు అని డిసైడ్ అయిపోయింది. అయితే పాత గవర్నమెంట్ నుంచే ఈ బిల్లులు కంటిన్యూ అవుతూ ఉన్నాయి, పెండింగ్ బిల్లులు. ఇంకా కొత్త గవర్నమెంట్లో టెండర్లు లేవు, నిధుల కేటాయింపు లేదు, అభివృద్ధి పనులు లేవు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా అభివృద్ధి పూర్తిగా మొత్తం సుప్త చేతనావస్థలో చేరిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్లో. అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన సంక్షేమ పథకాలని వాటిని ఫుల్ఫిల్ అప్ చేయడానికే, భర్తీ చేయడానికే ఈ ఖజానా మొత్తం సరిపోయింది. బిల్లులు చెల్లించేందుకు అప్పటి నుంచి తంటాలు పడి పనులు ఆపేశారు, పనులు చేయకుండా నిలిచిపోయాయి. టెండర్ల మీద టెండర్లు, second call, third call, fourth call అని పిలిచినా స్పందన కరువు అవుతూ వచ్చింది. అప్పటి నుంచి కాంట్రాక్టర్ల వ్యవస్థ అంతా చిన్న భిన్నం చేసేశాడు కేసీఆర్. ఆ పెండింగ్ బకాయిలు బిల్లులు తీసుకుంటే చాలు, తర్వాత కొత్త పనులు చేద్దాం, ఆ లోపు ఇది వద్దని చెప్పేసి చాలామంది బడా బడా కాంట్రాక్టర్లే పనులు నిలిపివేసిన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. పెద్ద పెద్ద కంపెనీలు తాళాలు వేసుకున్నాయి. ఆ మ్యాన్ పవర్ అంతా పోయింది, చెల్లా చెదరైపోయారు, ఉద్యోగాలు ఉపాధి అంతా డిస్టర్బ్ అయిపోయారు, ఆ వ్యవస్థ మొత్తం ఆగమైపోయింది. బిల్లులు వస్తే చాలరా దేవుడా, ఆ తర్వాత విషయం చూసుకుందాం, అప్పుల భారం మీద పడిపోయిందని 10% పర్సెంటేజీలు ఇవ్వడానికి కూడా వెనుకడలేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో 3-4% ఉన్న ఆ పర్సెంటేజీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసరికి 10% చేరిపోయింది. ఇది అధికారులు మంత్రుల దగ్గర నుంచి పడితే అందరు తీసుకుంటున్నారు, ఆ విషయం తెలుసు అది. అయితే ఇప్పుడు ఆ బిల్లులే లేవు, ఇచ్చేదే లేదు అని తెలిసి చెప్పేసరికి ఈ కాంట్రాక్టర్లు చక్కర్లు కొట్టే పరిస్థితి ఇంకా లేకుండా పోయింది. తిరిగి తిరిగి మళ్ళీ యథాతథ స్థితికి చేరుకున్నారు. ఒక 5 నెలల పాటు చేతులు ముడుచుకొని ఇక ఎదురు చూస్తూ ఉండాలి. బడ్జెట్ ఎప్పుడు వస్తుంది, మళ్ళీ గవర్నమెంట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, రిలీజ్ అయితే ఎవరిని పట్టుకోవాలి, ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలి, నిధులు ఎట్లా రాబట్టుకోవాలి, బిల్లులు ఎట్లా క్లియర్ చేసుకోవాలి, అప్పులు ఎట్లా కట్టుకోవాలి, మిత్తిలు ఎట్లా కట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పరిస్థితిలో కాంట్రాక్టర్ వ్యవస్థ మళ్ళీ దిక్కు తోచని స్థితిలో దీనంగా ఎదురు చూసే పరిస్థితులు స్టార్ట్ అయ్యాయి. అయితే అభివృద్ధి పనులు ఇంకా టెండర్లు ఇవన్నీ ప్రాసెస్ సంబంధించిన ప్రయారిటీ ఇష్యూగా గవర్నమెంట్ తీసుకోవడం లేదు. వాటి ప్రయారిటీస్ వేరే ఉన్నాయి. సేమ్ కేసీఆర్ సర్కార్ ఎలాగైతే అలవి మాలిన హామీలు సంక్షేమ పథకాల విషయంలో ఇబ్బడి ముబ్బడిగా బడ్జెట్ని దానికే కేటాయించే క్రమంలో ఉన్నది ఖాళీ చేసేసి కీలకమైన ఈ కాంట్రాక్టర్ వ్యవస్థ రంగాన్ని, కాంట్రాక్ట్ వ్యవస్థ అంటే ఒక్కడే బతకడం లేదు ఇక్కడ కాంట్రాక్టర్, ఆ ఉపాధి రంగంలాగా దాన్ని ఎన్నో మంది సెక్షన్లు, కార్పెంటరు, లేబరు, మేస్త్రీలు, వివిధ రంగాలకు సంబంధించిన అన్ని సెక్షన్లు బతికే ఒక వ్యవస్థని, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ని, ఒక కాంట్రాక్టర్ వ్యవస్థని పూర్తిగా చిన్నాభిన్నం చేసిన కేసీఆర్ పంతాలోనే ఈ గవర్నమెంట్ పోతుంది. అంతకుమించి చేసేదేం లేదు, అక్కడ నిధులు లేవు.
కాబట్టి ఒక 5 నెలల పాటు ఈ బిల్లులు, పెండింగ్ బిల్లులు ఇచ్చేదే లేదు, మా దగ్గర అమౌంటే లేదు. కాబట్టి ఇంకా ఇవి ఎట్టి పరిస్థితుల్లో మీరు మా దగ్గర ప్రదర్శనలు చేయడం బంద్ చేసుకోండి అని చెప్పేసి కాంగ్రెస్ పెద్దలు, మంత్రులు, సీఎం స్థాయి నుంచి ఆదేశాలు వెళ్ళిపోయాయి. ఇక కాంట్రాక్టర్కు సంబంధించి పెండింగ్ బిల్లులు ఈ గవర్నమెంట్ నుంచి రిలీజ్ కావడం జరగదు. మళ్ళీ 5 నెలల తర్వాత ఆ ముచ్చట ఎలా ఉంటుందో చూడాలి.